హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం యుఎస్లో నైట్ డ్రోన్స్ వినియోగంపై వివాదం ఎందుకు వస్తుంది, దానికి కారణాలు, పరిష్కారాలు ఏంటో తెలుసుకుందాం. యుఎస్లో రాత్రిపూట డ్రోన్ల వినియోగం ప్రస్తుతానికి పెద్ద సమస్యగా మారింది. కొన్ని సిటీస్లో డ్రోన్స్ ప్రైవసీ వైలేషన్ కూడా కారణమవుతున్నాయి. ఉదాహరణకు, అనుమతి లేకుండా రెసిడెన్షియల్ ఏరియాలో డ్రోన్లు ఎగరడం వల్ల ప్రజల వ్యక్తిగత జీవనానికి థ్రెట్ అవుతుంది. ముఖ్యంగా నైట్ టైంలో డ్రోన్లు ఇల్లీగల్ సర్వేలెన్స్, స్పైయింగ్ లేదా స్మగ్లింగ్ యాక్టివిటీ కోసం ఉపయోగిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఈ కారణంగా కొన్ని నగరాల్లో రెగ్యులేషన్స్ని కఠినంగా అమలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. drone technology ఒక గొప్ప ఆవిష్కరణ. Photography, package delivery, emergency service, disaster management వంటి అనేక సెక్ సెక్టార్లో ఉపయోగకరంగా ఉన్నాయి. కానీ misuse జరిగితే spying వల్ల privacy కానీ, smuggling వంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి సహాయం, ఎయిర్ ట్రాఫిక్ డిస్టర్బెన్స్కి కారణమవడం. అమెరికా ప్రభుత్వం డ్రోన్ల వినియోగాన్ని నియంత్రించడానికి కొన్ని కొత్త రూల్స్ అండ్ పాలసీస్ తీసుకొస్తుంది. రాత్రిపూట డ్రోన్ల వినియోగానికి స్పెషల్ పర్మిషన్ అవసరం. డ్రోన్లో ట్రాకింగ్ సిస్టమ్ మరియు లైట్స్ తప్పనిసరి. అన్ఆథరైజ్డ్ డ్రోన్స్ని డిటెక్ట్ చేసి, డిజేబుల్ చేసి యాంటీ డ్రోన్ టెక్నాలజీని ఉపయోగించడానికి సిద్ధమవుతుంది. దీని నుండి మనమేం నేర్చుకోవాలి? డ్రోన్ల వినియోగం ఎంతగానో ఉపయోగకరం, కానీ దుర్వినియోగం వల్ల అది ప్రజల భద్రతా, గోప్యతలపై పెద్ద సమస్యగా మారుతుంది. అందుకే టెక్నాలజీని జాగ్రత్తగా, బాధ్యతగా వినియోగించాలి. ఇలాంటి టెక్నాలజీ అప్డేట్స్ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్లో తెలియజేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు.